ఏంటి మామ అసలు ఏదో సర్ప్రైజ్ అవుతావని, ఏంటో షాక్ ఫీల్ అవుతావు అనుకుంటే అసలు ఏ ఎక్స్ప్రెషన్ లేదు.
ఇన్ని రోజులు చికెన్ ఎవరో నీలా వండలేకపోయారు.
చూడండి ఫ్రెండ్స్, మన యూకే అందాలు చూడండి. Hi hello friends, welcome back to my channel Surya Uncuts. ఈరోజు మనం ఒక చిన్న ట్రిప్కి వెళ్ళబోతున్నాం. ఏంటంటే మన ఫ్రెండ్ విశాల్ ఉన్నాడు కదా, అంటే మీకు తెలీదు బేసిక్గా. మా ఫ్రెండ్ విశాల్ ఇండియా వెళ్ళాడు రీసెంట్గా. ఈరోజు మళ్ళీ బ్యాక్ వస్తున్నాడు అనమాట. విశాల్ని రిసీవ్ చేసుకోవడానికి నేను మా వేస్ట్ ఫెలో ఫ్రెండ్ శరత్ మామ, హాయ్ చెప్పు మామ ఆడియన్స్కి. వేస్ట్ ఫెలో ఫ్రెండ్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా 8:20కి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతాడు ఫ్లైట్. నాకు తెలిసి ఒక 9 ఆ టైంకి బయటకు వస్తాడు. మనం అందరం కలిసి వస్తాము. ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే మనకి విశాల్కి తెలియదు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానని. ఇప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. దాన్ని బట్టి అన్నీ మీకు క్యాప్చర్ చేసి చూపిస్తాను. కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడండి వీడియో. మనం ఇప్పుడు బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ మనం బస్ తీసుకుని తర్వాత స్ట్రాట్ఫర్డ్ అండర్ గ్రౌండ్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మనం ఎలిజబెత్ లైన్ తీసుకుని మనం హీత్రోకి వెళ్ళాలి. బేసిక్గా అరౌండ్ లైక్ 1 అవర్ జర్నీ ఉండిద్ది. దారిలో ఇంకా టైం మనకు చాలా టైం ఉంది కాబట్టి దారిలో దిగి కొంచెం లైట్గా వేరే ప్లేసెస్ ఏమన్నా ఎక్స్ప్లోర్ చేసి అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళి వెయిట్ చేస్తాము. మరి ఇమిగ్రేషన్ ఎంత ఏ టైంకి అవుద్దో ఎప్పుడు అవుద్దో మనకు తెలీదు. దాన్ని బట్టి చూడాలి ఎంత టైం అవుద్ది ఇంటికి వచ్చేసరికి. మా విశాలకి తెలియదు కదా బేసికల్లీ, నేను కొంచెం ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాడు ఆడు అలాగే, ఎందుకంటే ఎప్పుడు నేను ఏడిపిస్తూ ఉంటాడు. దాన్ని బట్టి చూడాలి అసలు ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. మనం స్ట్రాట్ఫర్డ్ స్టేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది కొంచెం London లో ఇది ఒక మెయిన్ జంక్షన్ టైప్, అంటే మన విజయవాడ జంక్షన్ ఎలాగో ఇది కూడా అంత ఫేమస్ అనమాట స్ట్రాట్ఫర్డ్ అనేది. మొత్తం మ్యాక్సిమం అన్ని లైన్స్ ఇక్కడ నుంచి మనకు అవైలబుల్గా ఉంటాయి. చూడండి ఎక్కువ ఎంత క్రౌడ్ ఉంది, చాలా క్రౌడ్. మెయిన్ జంక్షన్ కాబట్టి మ్యాక్సిమం ట్రావెల్ అన్ని ట్రైన్లు ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మనకి మ్యాక్సిమం జర్నీ కూడా ఇక్కడ నుంచి ఏదైనా తీసుకుని వెళ్ళొచ్చు, London లో ఏ సైడ్ వెళ్ళాలన్నా. చూడండి ఫ్రెండ్స్, ప్యాడింగ్టన్ స్టేషన్ అయితే ఎలా ఉంది, బిల్డింగ్ బాగుంది కదా. బిల్డింగ్ బాగుంటారు, అమ్మాయిలే బాగుంటారు. శరత్ ఏంటి అలా మాట్లాడుతావు నువ్వు? ఛీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇదంతా తిరుగుదాము, ఇదంతా తిరిగి అప్పుడు హీత్రోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, మా శరత్ మామకి కెమెరా అంటే సిగ్గుపడుతున్నాడు. బేసిక్గా నాకు సిగ్గే,
పీకావులే పచ్చగడ్డి.
ఫస్ట్ బ్లాక్ కదా, చూడాలి మరి ఎలా చేస్తాము, ఫ్యూచర్లో ఎలా ఇంప్రూవ్ అవుతాం అనేది. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం ఈ ప్యాడింగ్టన్లో చేయాల్సిన ఫస్ట్ పని పొట్ట నింపుకోవాలి, లేదంటే దెబ్బ అయిపోతాం. అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఏరియా ఎంత బాగుందో.
నడుద్దాం రా, నడిస్తే అదే కనిపిస్తుంది కదా. చూడండి బయట బ్యాగులు అన్నీ ఎలా తగిలించి కూర్చున్నారు. ఇక్కడ బేసికల్గా ఇండియన్ స్టోర్స్ కూడా బాగా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే సగం ఉండేదే చాలామంది ఇండియన్స్ కదా. అందరూ చాలామంది మైగ్రేట్ అయిపోయి వచ్చేసారు ఇక్కడికి. అలా మాకులా స్టూడెంట్స్లా వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఏదో ఒకలా సెటిల్ అయిపోయారు. చూడండి ఫ్రెండ్స్ మన యూకే అందాలు చూడండి.
చూశానేనే చూశానేనే అందం మొత్తం చూసే.
అలా పక్కకి చూడకండి అసలు, వద్దు. చూడండి బిల్డింగ్స్ అన్నీ చూడండి, కానీ పక్కకి చూడొద్దు. మన షరతులా పాడైపోద్దు. మనం పద్ధతిగా ఉన్నాం. ఇప్పుడు శరత్ విశాల్ గాడు ఎప్పుడు వస్తాడో ఏంటో, ఇంటికి ఎప్పుడు వెళ్ళాలో అసలు ఏం తెలియదు. అసలు మా విశాల్ గాడు వస్తున్నట్టు కూడా ఎప్పుడు వస్తున్నాడు మా విశాల్?
ఆడు వస్తున్నాడు రావట్లో కూడా తెలియట్లేదు కదరా.
తెలియదు. మేము తెంగరోళ్ళ ముందు బయలుదేరిపోయాం, రోడ్ల మీద తిరుగుతున్నాం.
రోడ్ల మీద తిరుగుతున్నా అటు ఇటు.
అలా చూడండి బాగుంది ఇక్కడ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ థింగ్ మనం మెక్డొనాల్డ్స్కి వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ చీప్గా మనం పొట్ట నింపుకోగలిగేదంటే ఓన్లీ మెక్డొనాల్డ్స్. ఏమా ఇప్పుడు వస్తున్నాడు చూడండి విశాల్, మెక్డొనాల్డ్స్ ఇంకా డైలీ కస్టమర్.
అంతే కదా మరి.
ప్రస్తుతానికి సిగ్నల్ పడింది, వెయిట్ చేద్దాం. మనం మెక్డొనాల్డ్స్లోకి వెళ్తున్నామా? ఇందులోకి వెళ్ళి ప్రస్తుతం ఇప్పుడు ఏముందో చూడాలి తినడానికి. Automatic door. చూడండి ఫ్రెండ్స్, ఏదో ఒకటి మనం ఆర్డర్ చేసుకోవాలి, తినాలి. సారీ మామ, ఏం ఆర్డర్ చేస్తున్నామా?
బర్గర్
ఆర్డర్ అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్ మనం తినడానికి. Just mini meal. చూడండి మా బోగ్గడు పట్టుకున్నాడు. మీకు విషయం చెప్తాను, మా శరత్ గడికి లోపల అమ్మాయి చాలా బాగా నచ్చిందంట. తెగ చాలా బాగుందమ్మ, మంచి డ్రెస్సింగ్ స్టైల్ అంట అని.
బాబరే
ఏదో ఒక మ్యాజిక్ చేయాలి.
చూడండి సిగ్గుపడుతున్నాడు.
పరుగు పోద్రా.
నవ్వు మామ, నిజాన్ని ఒప్పుకోవడానికి భయం ఎందుకు మామ? చూడండి ఫ్రెండ్స్ సిగ్గుపడుతున్నాడు, ఎలా సిగ్గుపడుతున్నాడో కనిపించి మామ. బుర్ర ఎలా తెచ్చి ఇక్కడ పెట్టు. చూడండి ఇంకా అలా ఎక్కడ దిక్కినప్పుడు కూర్చొని నీట్గా ఒక చోటలో కూర్చొని తినేసి, నాకేం తెలుసు, ఒక చోట కూర్చుని తినేసి నీట్గా మన ట్రైన్ మనం ఎక్కేయడమే.
ఏం బిల్డింగ్ అది?
ఇక్కడ బెంచెస్ ఉన్నాయి, బెంచెస్ మనం కూర్చుందాం. మన మీలైతే మనం తీసేసుకుందాం. బర్గర్ మా శరత్ గడిది ఇది మంద చూపిస్తాను.
దానిలో పెట్టు.
మనకి మెక్డొనాల్డ్స్లో ఆల్ టైమ్ ఫేవరెట్ ఇది. నేను ఎప్పుడు వెళ్ళినా మెక్డొనాల్డ్స్కి ఖచ్చితంగా ఇదైతే తింటాను. మామ ఏంటి మామ దీని పేరు నగెట్సా?
చెప్పు. ఇది నా all time favourite 5 strips, just 3 pounds.
అంత లేదు.
మనం అయితే తినేసాం. తినేసి ఇప్పుడు మళ్ళీ same train, same station Paddington, Paddington నుంచి మళ్ళీ ఎలిజబెత్, ఎలిజబెత్ నుంచి హీత్రో వెళ్ళిపోదాం. ఆడి కోసం అక్కడ గోతిగడ్డ నక్కలా కూర్చొని అలా చూడడం, ఆడు ఫోన్ చేస్తే ఆడితో కలిపి రావడం, లేదా డైరెక్ట్గా మళ్ళీ మేము ఇంటికి వచ్చాడు, అంతే అయిపోయింది అక్కడితో. 1 మినిట్లో ట్రైన్ ఉంది, ట్రైన్ ఎక్కేసి మనం మన విశాల్ మామ దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ రోజు నుంచి మన బెడ్ మీద మనకి ఒక పర్సన్ ఎక్కువ అవుతారు. వచ్చింది ట్రైన్. అబ్బా ఫైనల్లీ విశాల్ అయితే కాల్ చేశాడు, ఇప్పుడే ఫ్లైట్ దిగాడంట.
ఇలాంటి కాల్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు మనం పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాం అన్న.
వెళ్ళి కనీసం వస్తానని కన్ఫర్మ్ అయింది. వెళ్ళి రిసీవ్ చేసుకుని ముందు ఆడు ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి. దాన్ని మొత్తం క్యాప్చర్ చేస్తాను, మీకు చూపిస్తాను. ఇంకొక నాకు తెలిసి ఇంకా 20 మినిట్స్లో మనం హీత్రో ఎయిర్పోర్ట్ వెళ్ళిపోతాము. నాది టెర్మినల్ 4 అనుకుంటాడు వచ్చేది. ఆడికెళ్ళి మనం ట్యాప్ అవుట్ చేసి వెయిట్
Over action చేస్తా, over action, over action.
చేద్దాం, తర్వాత కలుద్దాం. ఓకే, ఫైనల్గా మనం ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు మా విశాల్ మామ ఎక్కడ ఉన్నాడో వెతుక్కోవాలి.
ఇప్పుడే ఒక విశాల్ గడికి చిన్న సర్ప్రైజ్ ఇచ్చాం. జస్ట్ అలా లీక్ ఇచ్చేదిలో ఏమవుతుందో చూద్దాం. సర్ప్రైజ్ చూసి
చూద్దాం అసలు ఆడు ఎలా రియాక్ట్ అవుతాడు అనేది. మరి మెయిన్ మనం చూడాల్సింది అదే చూడాలి. ఎయిర్పోర్ట్ అంతా ఖాళీగా ఉంది, ఎవ్వరూ లేరు, మొత్తం రోడ్లన్నీ మన నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు.
వీకెండ్స్లో అయితే ఉంటారు.
చాలా విశాలంగా ఖాళీగా పడుకుని మరి వెళ్ళొచ్చు ఇక్కడ, అంత విశాలంగా ఉంది. ప్రస్తుతానికైతే మరి ఆయన కలిసే వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి ఆడు ఎలా రియాక్ట్ అవుతాడనేది చూడాలి.
ఆ రియాక్షన్ కూడా చూపిద్దాం.
ఆ రియాక్షన్ కూడా చూపిస్తాం. విశాల్ మా శరతం ఇప్పుడే ఫాలో అవుతున్నాడు, వస్తున్నాడు, ఇన్వాల్వ్ అవుతున్నాడు వైపుకి. ఇప్పుడు వరకు ఏమో నోట్లో ఏదో పెట్టుకున్నట్టున్నాడు మాట్లాడకుండా. ఇప్పుడిప్పుడే మంచి వస్తున్నాడు, వైబ్ అవుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు వీడియోను కూడా. సరే అక్కడికి వెళ్ళి గేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనం కలుద్దాం మళ్ళీ. ఫైనల్గా విశాల్ అయితే చెప్పాడు మనకి ఇమిగ్రేషన్లో ఉన్నాడంట, టైం పడద్ది అని చెప్పేసి అన్నాడు. ప్రస్తుతం అయితే మేము అలా బయట తిరుగుతున్నాము. ఒక నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు. ఇక బయటకు వచ్చాము, చూసి జనరల్గా బాగుంది కదా ఈవినింగ్ వ్యూ అని చెప్పేసి చూడడానికి వచ్చాము. నీట్గా కాసేపు ఒక half an hour time spend చేస్తే విశాల్ మామ బ్యాక్ టు హోమ్ వస్తాడు, వెళ్తాడు, తింటాడు, పడుకుంటాడు, అంతేమా.
అంతే మా
రేపు నుంచి షిఫ్ట్లకి వెళ్తాడు, అంతే. సింపుల్, వెరీ సింపుల్.
అది కూడా పొద్దున్న 4ంటికి లేచి వెళ్తాడు,
యూకేలో లైఫ్ వెరీ సింపుల్. పొద్దున్నే 4ంటికి లెగుస్తాడు, మధ్యాహ్నం 3ంటికి వస్తాడు, మళ్ళీ పడుకుంటాడు, 10ంటికి లెగుస్తాడు, తింటాడు, మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ 4ంటికి లెగుస్తాడు.
తింటాడు, మళ్ళీ పడుకుంటాడు.
రొటీన్ లైఫ్, ఏం ఉండదు ఇక్కడ. మనం అయితే టెర్మినల్ దగ్గరికి వస్తాము. నీట్గా లోపలికి వెళ్ళి మన విశాల్ మనం వెతకాలి. మనం ఇప్పుడు ఆ శరత్ మామ అయితే దాడికి వస్తుందంట, పరిగెడుతున్నాడు వాష్రూమ్స్ ఎత్తుక్కుంటూ. మామ ఎక్కడ మామ? దొరికింది దొరికింది దొరికింది. మనోడు హ్యాపీ ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్, మన విశాల్ మామ అయితే వచ్చేసాడు. చూపిస్తాను మీకు. ఆడికి పెద్ద సర్ప్రైజ్ ఇది, ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం మనం. అదిగోండి బ్లూ షర్ట్ కనిపిస్తలేదా? అది కూడా మన శరత్ మామ అయితే కలిసాడు, మన విశాల్ మామనే. బ్లూ షర్ట్ మామ, విశాల్ మామ హాయ్ మామ. ఎస్
రే ఓకే thanks మా. ఆపి ఆపి చాలులే చాలు.
పదమామ, నీకోసమే మామ ఇది.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా, అసలే సుఖ సంసారం లేనోండి.
ఇంకా నాకు చేస్తాను.
Welcome మామ, welcome back మామ.
ఇప్పుడు ఇన్ని కొన్నా కూడా ఇంకా అడుగుతున్నాడు లేదు, తిరుగుతున్నాడు వేరే London.
ఇన్సల్ట్ చేయకూడదు మామ, నా వీడియో ఇది. చెప్పు మామ, ఏంటి మామ ఎలా జరిగింది మామ ఇండియా ట్రిప్ ఎలా?
ఆపేరు తర్వాత.
మామ మా చెప్పు మామ, నీకోసమే.
చాలా బాగుంది, వేడిగా ఉంది, ఇక్కడికి వస్తే చలి. ఎడిట్లో తీసే బీప్ పీ అని రావాలి అక్కడ.
కాదు, యూట్యూబ్ ఛానల్ పెట్టాడు.
బాబు అవును చూసాను రా బాబు, ఆ జ్యూస్లు గట్రా చేసుకుంటున్నాడు ఏంటి?
ఏ అది ఇన్స్టా అది
ఆపేరా చాలు రా,
మా. ఏంటి
వదిలే పోరా రే స్వామి, నేను
నీదే ఇది?
వద్దురా వద్దురా చాలురా. ఎంత అయితే సిగ్గేస్తుందిరా. సర్ప్రైజ్ ఏ మాటలు రా.
ఏంటి మామ అసలు ఏదో సర్ప్రైజ్ అవుతావని ఏంటో షాక్ ఫీల్ అవుతావు అనుకుంటే అసలు ఏ ఎక్స్ప్రెషన్ లేదు.
ఇప్పటికీ షాక్లో తెలియట్లే, మొహం చూడు.
దేనికి దేనికి షాక్ చెప్పు? నువ్వు ఆనందంగా ఫీల్ అవుతున్నావా లేదంటే ఉత్కంఠగా ఫీల్ అవుతున్నావా?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
అయ్యి బాబోయ్, ఏం పర్లేదు మామ.
షూర్ కదా ఇక్కడ వరకు
అది పక్కన ఉంటాడు ఎవడో. ఇంకా అయితే మళ్ళీ బ్యాక్ టు రొటీన్ లైఫ్ మా విశాలు. మళ్ళీ పొద్దున్నే లెగడం, షిఫ్ట్కి వెళ్ళడం, మధ్యాహ్నం రావడం, పడుకోవడం, తినడం, మళ్ళీ పడుకోవడం, షిఫ్ట్కి వెళ్ళడం.
షిఫ్ట్కి వెళ్ళడం, మధ్యాహ్నం పడుకోవడం, లేచి చిప్స్ తినడం.
ఇంకా అయిపోయింది, గోల్డెన్ డేస్ అయిపోయాయి 1 మంత్. మళ్ళీ మా బెడ్ మీద ఇంకో పర్సన్ వచ్చాడు. ఇప్పుడు ఏ మూలక తొయ్యాలో ఏంటి చూడాలి.
శరత్ రూమ్లోనే ఉంటున్నాడా ఇప్పుడు?
ఎక్కడ పోతాడు? లేదు లేదు. ఏంటి అంటున్నా ఇందాక? ఏం
మా వాడు ఎంత డెవలప్ అవుతాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి.
మా
వచ్చే లోపల మొత్తం మనిషి మామూలుగా చిపోట్లే మనిషి కాస్త
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
వ్లాగర్ మనిషిలా తయారయ్యాడు.
ఇంప్రూవ్మెంట్ మామ, ఇంప్రూవ్మెంట్ ఉండాలి కదా. ఫైనల్గా అయితే మన విశాల్ మామను మనం రిసీవ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి నీట్గా ఫ్రెష్ అయ్యి,
నీకంటే తెల్లగెళ్ళినాడు ఇప్పుడు చూసి అలా వచ్చినా
నేను యూనివర్సల్ ఎప్పుడు తెల్లగానే ఉంటాను నేను, ఎండలోకి వెళ్ళినా వానలోకి వెళ్ళినా
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
మామూలుగా ఉండదు మనతోటి.
మా కొత్తగా పెళ్ళి అయిపోయిన తర్వాత మాడిపోయాను మామ.
పెళ్ళిలో శుభ్రంగా తిరిగావు కదా, దానికి మాడిపోయి ఉంటావు.
అదే పనికి వచ్చింది కదా.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా మనం డెస్టినేషన్కి అయితే రీచ్ అవ్వబోతున్నాం. స్ట్రాట్ఫోర్డ్ స్టేషన్కి వచ్చాం. మా విశాల్ మామ ఎదర లగేజ్ పట్టుకుని.
సన్నగా అయిపోయాడు ఏంటో మరి ఇదిగా. నెక్స్ట్ మన బస్సు వస్తే బస్సు ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోవడం. సో అది గాయస్, ఈరోజు అయితే మన విషయాలను జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తాము. ఇంకా ఇంటికి వెళ్ళి తినేసి ఇంకా ఈ డేని సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసేస్తాం. See in the next video guys. Please share, subscribe and like my channel. Please support చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేస్తాను. ఇది నా ఫస్ట్ వ్లాగ్. ఏమన్నా మ్యాక్సిమం నేను ట్రై చేశాను బెస్ట్ అవ్వడానికి. ఇంక ఫ్యూచర్లో చేసే Vlogs అన్నీ నేను ఇంకా నేర్చుకొని నీట్గా మీకు మంచిగా చూపించడానికి ట్రై చేస్తాను. Thank you, good bye.